మీరు పాపకే రాజగురువు అంట పూర్వజన్మ అంటే ఎప్పుడు ఎక్కడ?
ఆ కాలంలో నాగులకు రాజగురువు నేను నాగలోకం. కానీ కొన్ని విజువల్స్ నాకు 14 సంవత్సరాల నుంచి కనిపిస్తున్నాయి. ఆ అమ్మాయి నాకు అప్పుడే కనిపించింది, కానీ ఏ టైంలో ఎప్పుడు వస్తుందో తెలియదు. ఇక్కడ గుడి నిర్మితమైంది నా ఒక్కడి వల్లనే, ఎవరి సపోర్టింగ్ ఎవరిది లేదు. ఇక్కడ కూర్చున్న స్వయంభూగా పుట్ట వెలిస్తే ఆ పుట్ట దగ్గర కూర్చొని ధ్యానం చేయడం వల్ల నాకు విజువల్స్ అన్ని కనపడ్డాయి. అనుకోకుండా ఒకరోజు ఈ వీడియో చూసినప్పుడు ఈ అమ్మాయి కనిపించింది వీడియోలో. అప్పుడు నేను గుర్తుపెట్టి ఆ అమ్మాయితో మాట్లాడాలి అన్న వాళ్ళ అమ్మతోటి. కానీ ఒక అమ్మాయి లైన్ కలిపింది, మొన్న వచ్చిన అమ్మాయి లైన్ కలిపి మాట్లాడండి అంటే మా అమ్మాయి మాట్లాడతాను, నా ఫోటో చూపించమ్మా మీ అమ్మాయి మాట్లాడుతుందని. నా ఫోటో చూపించిన మరుక్షణం ఆ అమ్మాయి 10 నిమిషాల్లో నాకు కాల్ చేసి మాట్లాడింది. మాట్లాడినాక ఆ అమ్మాయికి ఏం జరుగుతుంది, ఏమేమి జరగబోతుంది మొత్తం చెప్పిన తర్వాత నేను ఫలానా అన్న తర్వాత ఇక్కడికి అడుగు పెట్టింది. ఇక్కడికి వచ్చిన తర్వాత ఆ అమ్మాయికి ఎప్పుడో చూసినట్టు ఈ దేవాలయం కనిపించింది, అంటే ఆ కాలంలో ఏదో చూసినట్టు అనిపించింది కాబట్టి ఇక్కడికి వచ్చింది. ప్రతి పౌర్ణానికి ఆ అమ్మాయికి అమ్మవార్లు వచ్చి అభిషేకించబడుతుంది. అభిషేకించిన మరుక్షణం ఆ అమ్మాయిలో శక్తి మొదలవుతుంది. ఈ కుబుసం వదలడం ఇవన్నీ తాత్కాలికం పాములకు, కానీ అదనేది కుబుసం వదిలేటప్పుడు ఎవరు చూడరు. కొన్ని పాములు అమావాస్యకు వదులుతున్నాయి, కొన్ని పాములేమో దైవ పాములేమో ఈ పౌర్ణానికి వదులుతాయి, పౌర్ణమి రోజు వదులుతాయి.
పౌర్ణమికి వదులుతాయి. అవునండి.
ఆ పౌర్ణమి రోజు వదిలే సమయంలో ఆ పౌర్ణమిలో పాములు కొంచెం ఇబ్బందికరంగా ఉంటాయి, ఒళ్ళు నొప్పులు ఉంటాయి, మనిషికి మైండ్ పనిచేయదు, ఎన్నో రకాలుగా బాధలు భరిస్తూ వాళ్ళు ముందుకు నడుస్తున్నారు. కానీ ఇలాంటివన్నీ కొందరు నమ్మకుండా అక్రమంగా కామెంట్స్ పెడుతున్నారు, బూతులు తిడుతున్నారు. కానీ మిమ్మల్ని కూడా అన్నారు.
Of course.
అలాంటప్పుడు ఇలాంటి వాళ్ళందరినీ ఏం చేయాలి? ఇక్కడికి వచ్చి పరీక్షించుకోవాలి. ఇక్కడ వాళ్ళకి అడ్రస్ తెలియదు అంటుండ్రు. గుంటూరు శివారు, Chilakaluripet road, Toyota showroom back side, Lingayapalem ప్లాట్లు, రామరాజు కాలనీ. ఇక్కడికి వచ్చి ఏదైనా ఉంటే వాళ్ళు ఎంక్వైరీ చేసుకోవచ్చు, పరీక్షించుకోవచ్చు. పరీక్షించి ఎవరు దైవ మార్గాన్ని నడుస్తుండ్రు, ఎవరు దైవ మార్గాన్ని నడవట్లేదు, దాన్ని బట్టి వాళ్ళు మాట్లాడాలి. ఒక అమ్మాయిని ఇలా మాట్లాడడం మన తెలుగు ఆడపడుచుల్లో ఇది సరైనది కాదు. అలాంటి వాళ్ళు మరి గవర్నమెంట్ ఏం చేస్తుంది, ఎందుకు వదులుతున్నారు చెప్పండి? చట్టరీత్యా వాళ్ళకి చర్యలు తీసుకోవాలి కదా. ఇది నిజమంతా అబద్ధమంతా అనేది ఇష్టం వచ్చినట్టు బూట్లు పెట్టడానికి యూట్యూబ్లో ఉంది. వాళ్ళను శిక్షించాలని నేను కోరుకుంటున్నాను.
సరే, వాళ్ళ పక్కన పెడితే మీరు పాపకే రాజగురువుగా మీరు ఏ విధంగా ఎట్లా ఏ కార్యం మీద మీరు వచ్చారు, ఏ విధంగా అవన్నీ గైడెన్స్ చేయబోతున్నారు?
మేము గైడెన్స్ చేయబోతున్నామంటే మా వల్ల ఇంకా చాలామంది కలవబోతున్నారు. దీంట్లో ఉన్నది శోభ హైదరాబాద్, తర్వాత ఈ అమ్మాయి, తర్వాత ఇంకొకళ్ళు ఇంకొకళ్ళు చాలామంది ఉన్నారు. మొత్తం మీద ఒక 7 ఈ టీంలో పనిచేయబోతుంది దైవ కార్యానికి. ఆ సమయం వచ్చినప్పుడు ఆ గవర్నమెంటే సమాధానం అడుగుతుంది వచ్చి, అప్పుడు ఆ రోజు మేము దైవ కార్యం నిర్భయంగా చెప్పేయడానికి ఆస్కారం ఉంది.
వాళ్ళు కదిలి రావాలా, మేమేముంది దానికి? ఇప్పుడు ఎట్ల బట్టలు ఇట్లా కామెంట్స్ పెట్టడం కాదు.
అంటే దైవకార్యం అంటే ఏది?
దైవకార్యం అది మాకు చెప్పడానికి శివాజ్ఞ కావాలి. శివుడు ఆజ్ఞ ఏంది చేమైన కుట్టదంటారు కదా, ఆ ఆజ్ఞ కోసం ఎదురు చూస్తున్నాం.
మరి మొన్న మీరు మాతో ఒక మాట అన్నారు, దైవకార్యం అంటే పద్మనాభ స్వామి ఆలయం తీయటానికి మేము వచ్చాము, తర్వాత ఇంకొక ఆలయం అప్పుడు చెప్పారు, ఇప్పుడే మాకు తెలియదు అంటున్నారు.
తను ఏదైతే చెప్తుందో
Padmanabha Swamy temple కానీ అమ్మవారు మాకు ఆజ్ఞ ఏమి ఇచ్చిందంటే ఇప్పుడు ఆగండి కొంచెం తొందర ఎందుకు శివాజ్ఞ రాని అని. కానీ మాకు దుడుకుతనం ఎక్కువ కదా. హిందూ మతం అనేది అడుగంటిపోతున్న ఈ రోజుల్లో ప్రతి ఒక్కళ్ళు మతాల మార్పిడితో వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేస్తున్నారు. కానీ Padmanabha Swamy temple ఆ గది తెరవకపోతేనే ప్రళయం వస్తుంది. కానీ మేధావులు పీఠాధిపతులు ఏమంటున్నారంటే సైంటిస్టు ఆ గది తెరిస్తే ప్రళయం వచ్చి సముద్రం వచ్చి కొట్టకపోతారంటుంది. దాంట్లో ఒక శబ్దం వస్తుంది, గాలి నీరు రకాల శబ్దాలు వస్తున్నప్పుడు వీళ్ళు ఏమనుకుంటున్నారు, అది సముద్రం పొంగి బయటికి రావడానికి ప్రయత్నము, ఆ గది తలుపు తెరవని వచ్చేసి మొత్తం వినాశనం అయిపోతుంది అంటున్నారు. కానీ దాంట్లో శబ్దాలు చేసేది పంచభూతాల శక్తి. ఆ పంచభూతాల శక్తి ఆహ్వానం చేసుకోగలిగిన వాళ్ళు వచ్చి ఆ గది తలుపులు తీస్తారన్నది మాకు శ్రీవారు వచ్చి తెలియపరిచారు.
కానీ అక్కడ మొత్తం యాక్చువల్గా పాతకాలం నుంచి మనం చూసుకున్నట్టయితే ఒక నిధిని కనుక దాయాలన్నా లేకపోతే చేయాలన్నా కానీ ఏమన్నా చేయాలన్నా కానీ కంపల్సరిగా నాగబంధం అనేది వేస్తారు.
వేస్తారు నాగబంధం వేసారు కూడా. దానికి వేసిన నాగబంధం వచ్చి చైనీసులు. అది ఏ పద్ధతిలో వేశారనేది మనం తెలుసుకోగలిగాం కాబట్టి మేము దానికి ముందుకు వచ్చాం. ప్రాణం అనేది ఏముంది, ఈ రోజు ఉంటుంది రేపు పోతుంది. దేవుడి కోసం ప్రాణం పోతే అది మంచిదే కదా.
కానీ నాగబంధం అనేది ఇది భారతీయుల సొత్తు మాత్రమే, బయట వాళ్ళది కాదు. చైనీలు ఏ విధంగా వేయగలరు?
చైనీలు వేసిన అది చైనీలు వేసిన నాగబంధం కాబట్టి మేము కనుక్కోగలిగాము. అది గరుడ బంధం, గరుడ మంత్రము ఇవన్నీ ఏమీ లేవు. అది గవర్నమెంట్ ముందుకు వచ్చి మమ్మల్ని దేశపోతే మేము నిరూపించుకుంటాం కదా. ఎంతోమంది మేధావులు వెళ్ళారు, అఘోరాలు, నాగసాధువులు, వాళ్ళ వల్ల కాలేదు. మరి మాకు కూడా ఒక అవకాశం ఇవ్వచ్చు కదా.
తను ఏదైతే చెప్పాడో అన్నీ కూడా జరుగుతాయి.
మేము చెప్పినవన్నీ జరుగుతున్నాయి కదా.
జరుగుతాయి.
ఇప్పుడు సునామీ రాబోతుంది, విమాన ప్రమాదం జరగబోతుంది, ట్రైన్ ప్రమాదం జరగబోతుంది.
మళ్ళీ చేస్తాను.
మన ఆంధ్ర, తెలంగాణ ఈ రెండు రాష్ట్రాల్లోనే జరగబోతున్నాయి. విజువల్స్ వస్తున్నాయి కాబట్టి చెప్పగలుగుతున్నాం.
అంటే విమాన ప్రమాదాలు, ట్రైన్ ప్రమాదాలు అన్ని కామన్. సరే, ఇంకా అది పక్కన పెట్టినట్టయితే ఇప్పుడు యాక్చువల్గా మన పురాణాల ప్రకారం నాగబంధం కనుక దానికి విరుగుడు గరుడ మంత్రం అనే ఒక ఇది ఉంది, దానికి మించి ఇంకేం లేదని చెప్పేసి ఒక అంటే పురాణాల్లో ఉంది. అది మేము కూడా విన్నాం.
పురాణాలు చదివిన వేద పండితులు, పీఠాధిపతులు ఉన్నారు. కానీ మరి ఆ గరుడ మంత్రం చదివి అది తీయొచ్చు కదా, ఎందుకు తీయలేకపోయారు?
మీరు ఒక మాట అన్నారు, గరుడ మంత్రం కాదన్నారు మీరు ఇప్పుడు.
కాదు, మరి నేను అంటున్నా కదా, కాదు. మరి వాళ్ళు గరుడ మంత్రం అని తెలుసుకున్నప్పుడు ఆ గరుడ మంత్రం చదివి అది తెరవచ్చు కదా, ఎందుకు తెరవలేకపోయారు?
మళ్ళీ చేస్తాను.
అంటే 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 ఇప్పుడు గరుడ మంత్రం అనేది ఇప్పుడు ఉందా లేదని పక్కన పెడితే సరే ఓకే అండి, అది పక్కన పెడతాము.
గరుడ మంత్రం ఉంది కానీ దీనికి గరుడ మంత్రం లేదు.
బట్ బట్ కానీ నిన్న సాయంత్రం పాప పొజిషన్ దాని నుంచి నిన్న పౌర్ణమి కదా, పాప పరిస్థితి ఎలా ఉంది?
బాబా పాప పరిస్థితి పొలుసులు పొలుసుగా రాలిపోతుంది, వచ్చింది వచ్చినట్టు రాలిపోతుంది.
హ్మ్. హ్మ్.
అలాంటప్పుడు పాప చాలా ఇబ్బందికి గురైంది.
హ్మ్.
ఫుల్ శరీరం అంతా వేడెక్కిపోయి కళ్ళు మూతలు పడుతూ 4 రోజుల నుంచి పాప ఏం భోజనం చేయకుండా ఉన్నది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ రోజే ఒక గ్లాస్ పాలు తాపాం పాప.
హ్మ్.
అలా ఉంది పాప పరిస్థితి.
హ్మ్.
మరి మీరు ఆ టైంలో వచ్చి ఉంటే మీరు కూడా చూసేవాళ్ళు, బాగుండేది.
హ్మ్. హ్మ్.
నిన్న స్టార్ట్ అయింది కదా పౌర్ణమి, నిన్న నిండు పౌర్ణమి, ఈ రోజు లెక్కలేదు.
అవునండి. హ్మ్.
కొంతమంది సూర్యుడు ఉదయిస్తేనే పౌర్ణమి అంటారు.
హ్మ్.
మరి నిన్నటి నుంచే పౌర్ణమి స్టార్ట్ అయినప్పుడు నైట్ ఫుల్ పౌర్ణమి వస్తుందిగా.
హ్మ్. హ్మ్.
ఇవాళ 5:05కి వెళ్ళిపోద్ది పౌర్ణమి.
హ్మ్. హ్మ్. అప్పటి వరకు తన పరిస్థితి ఇప్పుడు బాగానే ఉన్నట్టుంది కదా!
ఇప్పుడు ఎక్కడ బాగుంది, కూర్చోలేకుండా ఉన్న పరిస్థితి ఉంది.
ఎటువంటి
కింద కూర్చోలేకపోతే పైన కూర్చోబెట్టాము లోపల.
హ్మ్.
కానీ బాధతోనే ఈ కార్యక్రమం పూర్తి చేసింది.
హ్మ్. హ్మ్. సరే ఇప్పుడు చెప్పండి. ఈ క్షేత్రం మీరు ఎప్పుడు కట్టారు? ఎలా కట్టారు?
ఈ క్షేత్రం కట్టి 14 సంవత్సరాలు అయింది. నాగలింగేశ్వర బాబా టెంపుల్.
హ్మ్. హ్మ్.
ఇటు వచ్చేసి శివుడు, నాగమ్మ, తర్వాత నాగశాయి.
హ్మ్.
నాగశాయి సాయిబాబా పూర్వము శ్రీరామనవమి అప్పుడు జెండాలు ఎత్తుతని ఆనవాయితీ ఉంది.
హ్మ్. అవును.
అందుకని ఆ జెండాలు ఎత్తడం అక్కడ పెట్టాము. నీలంపాటి వారు అమ్మవారు అక్కడ ఉంది.
హ్మ్.
పుట్టలమ్మ తల్లిని అక్కడ వేసాము.
హ్మ్.
అందరూ వచ్చేవాళ్ళు ఎక్కడెక్కడ నుంచి వస్తున్నారు, తెలంగాణ నుంచి వాళ్ళ బాధలతో వచ్చిన వాళ్ళు, ఇబ్బందులు వచ్చిన వాళ్ళు మొత్తం ఇక్కడ వచ్చి నిద్ర చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
ప్రతి అమావాస్యకు వస్తారు, ఆ పౌర్ణానికి వస్తారు. అందరికీ మంచిగా జరుగుతుంది కాబట్టి ఎక్కడెక్కడ జనం వస్తున్నారు కాబట్టి ఉంది.
హ్మ్.
ఈ టెంపుల్లో ఇంతవరకు హుండీ అనేది లేదు, వసూలు చేసేది లేదు. రూపాయి మా చేతనైతే ఏదో వాళ్ళకే మేము అన్నం పెడుతున్నాం ఎక్కడెక్కడో తీసుకొచ్చి.
హ్మ్. హ్మ్.
ఇది మా దినచర్య.
హ్మ్.
నిత్యాన్నదానం, మా పనులు మేము చేసుకోవడం, ధ్యానం చేసుకోవడం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏ మంత్రం అనేది కాదు, ఇది ధ్యాన మంత్రం.
హ్మ్. హ్మ్. అంటే ఇప్పుడు nagarani bhavitha యొక్క భవిష్యత్తు ఏంటి ఇప్పుడు?
నాగరాణి భవిష్యత్తు ఇప్పుడు శక్తిని సాధించబోతుంది ధ్యానంలో కూర్చొని.
హ్మ్.
ఇప్పుడు అనంత పద్మనాభ స్వామి మీరు చెప్పమన్నారు కదా, అనంత పద్మనాభ స్వామి గత మూడు నెలల నుంచి నేను పాదయాత్ర చేస్తాను.
అవునండి. అవును. హ్మ్.
పాదయాత్రలో ఈ చేస్తూ అక్కడికి నడవాలన్నది నా సంకల్పం.
హ్మ్.
దానికి సంబంధించిన పొలిటికల్ పవర్ పేపర్లో కూడా తెలంగాణలో వచ్చింది కూడా, అది మీరు చూడండి.
హ్మ్. హ్మ్. అంటే ఇప్పుడు మీరు అనంత పద్మనాభ స్వామి గుడికి ఇప్పుడు వెళ్ళబోతున్నారు మీ ఇద్దరు కలిసి. లేని పక్షంలో హ్మ్.
7గురు, మాతో పాటు ఇంకా 5గురు ఉన్నారు.
హ్మ్.
వాళ్ళందరూ కలిసి వెళ్ళబోతున్నారు.
వెళ్ళబోతున్నారు.
ఎక్కడెక్కడ వాళ్ళంతా ఇక్కడ కలుస్తారు.
హ్మ్. అంటే ఎప్పటిలోపు వెళ్ళబోతున్నారు?
ఇద్దరు హైదరాబాద్లో ఉన్నారు, ముగ్గురు హైదరాబాద్లో, ఇద్దరు జెంట్స్, ఇద్దరు లేడీస్ ఒకరు, ఈ అమ్మాయి, ఇంకో ఇద్దరు ఉన్నారు.
హ్మ్. హ్మ్. హుహు.
వాళ్ళతో పాటు నేను త్వరలో వెళ్ళబోతున్నాం.
హ్మ్. హుహు.
పాదయాత్ర చేసుకుంటూ వెళ్ళబోతున్నాం శ్రీవారి.
హ్మ్.
సరే, ఓకే, thank you sir.
జై శ్రీమన్నారాయణ.
మీరు ఇక్కడ ఎందుకు వచ్చారండి?
ఇప్పుడు గుంటూరు మీ యూట్యూబ్ ఛానల్లో చూసాము. ఇక్కడ బాబా గారు ఉన్నారు, గురూజీ గారు ఉన్నారు. ఏదో బ్రహ్మం గారు చెప్పినట్టు కాలజ్ఞానం ఈయన కూడా రాస్తున్నారు. గీత ఇప్పుడు నేను రాసినట్టు చాలా వరకు జరిగాయని చెప్పారు. అవి సరే చూద్దాం ఒకసారి ఆయనకి ఎంత అంటే మామూలుగా కొంతమందికి మంత్రాలు తంత్రాలు రాకపోయినా దివ్య దృష్టితో కొన్ని చూడగలుగుతూ ఉంటారు, చెప్పగలుగుతూ ఉంటారు. సరే అంత గొప్ప వ్యక్తి ఇంకా ఉన్నాడా అని అనిపించింది. సరే ఒకసారి ఆయన చూద్దాము, ఒకసారి గురూజీని కలిసి దర్శించుకొని ముందుగా మీకు కృతజ్ఞతలు తెలుపుకోవాలి. అందుకని ఇప్పుడు మేము అంటే మీరు క్లారిటీగా చెప్పలేదు అడ్రస్, అంటే జనాలకు లింగాయపాలెం అన్నారు కానీ అందరూ మేము కూడా ఇప్పుడు చాలా వరకు మిస్ అయ్యాం.
అవునండి,
అంటే మీరు లింగాయపాలెం పల్లెలోకి వెళ్ళి ఊర్లోకి వెళ్ళి అది కానీ మీకు తెలుసు కదా, ఎందుకంటే ఇప్పుడు లింగాయపాలెము పక్కన ఇక్కడ టయోటా షోరూమ్ ఉంది, దాని పక్కన నుంచి లోపలికి వస్తే కాలనీ.
చాలా చోట్ల తిరిగి వచ్చారు. మేము కూడా ఫస్ట్ తిరిగి వచ్చామండి. మేము కూడా మా దారి ఎత్తుకోవడానికి మొత్తం తిరిగి తిరిగి వచ్చాము ఇక్కడికి.
ఓకే ఓకే, అందుకని ఇంకా రాబోయే వాళ్ళకైనా మాలాగా వాళ్ళు కూడా ఇబ్బంది పడకుండా కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉండడానికి ఆ అడ్రస్ను క్లియర్గా చెప్పండి.
మొత్తం అడ్రస్ ఒకసారి పెట్టమంటారు.
ఎందుకంటే లింగాయపాలెం పక్కన కొంచెం ముందుకు వెళ్తే అక్కడ టయోటా షోరూమ్ ఉంటుంది, దాని పక్కన నుంచి లోపలికి వెళ్తే మీకు ఫ్లాట్లలో ఎవరిని అడిగినా ఇక్కడ చెప్తారు. నాగసాయిబాబా ఆలయం కదా ఇది. అది
అవునండి, చెప్తారు.
కాకపోతే గూగుల్ లొకేషన్ కూడా పెట్టండి, అంటే డిస్క్రిప్షన్లో మ్యాప్ పెట్టారనుకోండి బాగుంటుంది.
పెడితే బాగుంటుంది.
సరే ఒకసారి అమ్మవారు కూడా ఇప్పుడు nagarani bhavitha ఉన్నారు కదా, ఆమెను కూడా ఒకసారి మేము చూద్దాము, వచ్చారు ఉన్నారు
మేము nagarani bhavitha పట్ల మీ అభిప్రాయం ఏంటండి?
అంటే చూడాలండి. మేము కూడా అదే లైవ్లో చూద్దామని వచ్చాము. యాక్చువల్గా పౌర్ణమి రోజు ఆమెకు కుసుమ వదులుతుంది అన్నారు కదా, సో మేము దగ్గరలో ఉన్నాము, సో మాకు అవకాశం ఉంది చూడడానికి లైవ్లో. సరే మనం ఒకసారి వెళ్ళి లైవ్లో చూద్దాము, ఇబ్బంది ఏముంది.
చూసి
చూసిన తర్వాత కన్ఫర్మేషన్ అంటే మాకు అమ్మవారి పట్ల మాకు నమ్మకం ఉంది, కానీ ఇప్పుడు ఏం రూపంలో అమ్మవారు వచ్చారు ఉన్నారు ఇట్లా అంటే
నమ్మకం వచ్చాను. కానీ స్వయాన తను నాగరాజు నాగరాణి కుమార్తెని ఇదే ఈ జన్మలో ఇట్లా మానవ రూపం ధరించి కొన్ని కార్యాల నిమిత్తం వచ్చింది.
అది సహజంగా కొంతమందికి అమ్మవారి భక్తులకు కానీ అమ్మవారి మీద విశ్వాసం ఉన్న వాళ్ళు కానీ, లేదంటే అమ్మవారే స్వయంగా వచ్చినప్పుడు వాళ్ళు చెప్తూ ఉండొచ్చు. యాక్చువల్గా ఏంటంటే మేము ఇలా వచ్చాము, పలానా రూపంలో వచ్చాము, పలానా చోటు ఉన్నాము, పలానా కార్యక్రమం చేయడానికి వచ్చాము అని చెప్పేవాళ్ళు కూడా ఉన్నారు. సో అది ఏదేమైనా ఇప్పుడు అందరూ చాలామంది అనుకుంటారు ఈ జనరేషన్లో ఇంకా ఈ పిచ్చి నమ్మకాలు ఏంటి, ఇంకా వాళ్ళకి ఏమైనా ఇదే పిచ్చి పట్టిందా, లేదంటే వాళ్ళకి ఏదైనా ఇదే అయిందా, జనాలను తప్పుదోవ పట్టిస్తున్నారు అని.
అదే మనకు వచ్చిన కూడా ఈ టైంలో మీరు నమ్ముతున్నారా?
అంటే తప్పుదోవ పట్టడానికి మనం ఏం పెట్టుబడులు పెట్టట్లేదు కదండి. ఇప్పుడు వేలకు వేలు కొంతమంది ఎక్కడెక్కడో నమ్మి పెట్టి మోసపోతుంటారు, మరి వాళ్ళందరినీ ఎవరు ఏం అనట్లేదు.
కానీ
ఇప్పుడు ఒక గుడికి వచ్చాము మహా అయితే ఇక్కడ ఏమవుతుంది, ఒక 500 1000 రూపాయలు అవుతుంది. అందులో దానివల్ల మన ఆస్తులు ఏమి ఇక్కడ కోల్పోయేది ఏం లేదు.
కానీ మనశ్శాంతి అది ఉంటుంది.
మనశ్శాంతి, నిజం, రియాలిటీ అనేది తెలుసుకుంటాం. ఇప్పుడు ఒక చోట ఒకసారి బట్టి ఒక 10 ఏదైనా అండి, ఒక 10 రాళ్ళు వేస్తే ఒక రాయి తగులుతుంది. 10 చోట్లకు వస్తే ఎక్కడో ఒక చోట మన సమస్యకు ఒక పరిష్కారం అనేది దొరుకుతుంది.
జరుగుతుంది.
ఇప్పుడు ఎవరిని నమ్మి, ఇప్పుడు ఎవరిని మనం అడగలేం, మన సమస్యలు ఎవరికి చెప్పుకోలేము, ఎవరిని అడిగినా అవి తీర్చలేనివి.
అవునండి.
అవి ఒక భగవంతుడికి చెప్పుకుంటాం. ఆ భగవంతుడు నిజంగా ఎక్కడున్నాడు అనేది మనకు తెలియదు, కానీ మనం వెళ్తేనే తెలుస్తుంది ఎక్కడొచ్చా.
అవునన్నా. అవునన్నా.
మన కోరిక తీరిన చోట అక్కడ ఉన్నాడు భగవంతుడు, మా సమస్య ఇక్కడ తీరింది అని మనం అప్పుడు 10 మందికి చెప్పుకుంటాం. ఆ 10 మంది కూడా అక్కడికి రావడము, వాళ్ళకు వాళ్ళ సమస్యలు చెప్పుకోవడము, వాళ్ళ సమస్యలు నిజంగా తీరితే వాళ్ళు కూడా హ్యాపీ. అదే అండి, అందుకని మనం కూడా వచ్చాం. అంటే మాకేదో పెద్ద సమస్యలు ఉన్నాయని కాదు, కానీ
ఆయనకు వచ్చింది కాదు, కానీ దేవుడి మీద నమ్మకం ఉంది, అదే నమ్మకంతో చూడాలనుకున్నారు, వచ్చారు.
మేము ఆ రియాలిటీ చూడాలనుకున్నాం. ఎందుకంటే ఇన్ని రోజుల తర్వాత నిజంగా ఇంకా ఈ కాలం కొద్దీ ఇట్లా కుసుమ అంటే వాళ్ళు మీరేమన్నారు, ఎంతమంది డాక్టర్లను చూపించినా ఎక్కడ చూపించినా కానీ అసలు ఏమీ లేదు అన్నారు.
చూపించాను.
కానీ వస్తుంది ఆ స్కిన్ అనేది, ఆ కుసుబ అనేది.